వైసీపీ ప్రభుత్వ అరాచక పాలనలో చంద్రబాబు అక్రమ అరెస్టును ఖండిస్తూ ఈ రోజును బ్లాక్ డేగా ప్రకటిస్తున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. మాజీ సీఎం జగన్ రెడ్డి ఒక టెర్రరిస్టులా గత 5 ఏళ్లు ఏపీని పరిపాలించారని విమర్శలు చేశారు.
ఆ కేసు బుక్ అయితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసే ముందు రోజు ఆ కేసులో ఆయన నిందితుడిగా పెట్టి అరెస్ట్ చేసినారంటే ఒకసారి మీరందరూ గమనించాల. ఆ రోజు పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని చట్టాలను చుట్టాలుగా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ యొక్క దాష్టికమైన చర్యలకు పాల్పడిందంటే ఒకసారి అందరూ ఒకసారి గమనించాల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను ఆయన చేసిన తప్పిదాలు కప్పిపుచ్చుకునేదానికి ఎవరి మాన ప్రాణాలను కూడా అడ్డం పెట్టుకొని ఆడుకుంటాడనే దానికి ఇది మంచి ఉదాహరణ అని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చంద్రబాబు గారు నాయుడు గారి మీద వేసిన నిందలు ఒక్కొక్కటిగా ఈరోజు మేము చెప్తున్నా. ఆ రోజు ఒకే నింద అంటా వచ్చారు, అమరావతిలో ఇన్సైడ్ ట్రైనింగ్ అంటారు, అమరావతిలో ఏదో తప్పు జరిగిపోయిందంటారు, లక్షల కోట్లు తప్పు జరిగిందంటారు. ఎక్కడైనా ఒక్క రూపాయలు వేస్ట్ చేశారని రుజువు చేశారా అని నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజులో ఆ రోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిఐజీగా ఉన్న కొల్లి రఘురామ్ రెడ్డి అనే అతను చట్టాన్ని ఆయన చేతిగా తీసుకొని ఈ తంతునంతా సాగించారా లేదా అని జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు పనిచేశారో, ఎవరైతే ఈ రాష్ట్రంలో అమరావతి అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసి భారతదేశం అంతా తలెత్తుకొని చూసే విధంగా అభివృద్ధి చేసేదానికి సిద్ధపడారో అలాంటి వ్యక్తికి మంచి పేరు వస్తుందని చేయడం తప్పక దీంట్లో ఏమైనా మంచి ఉందా అని నేను అడుగుతున్నా. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అరాచకాల గురించి చెప్పనవసరంలే. ఈ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ దోచేశారు. ఎక్కడ చూసినా మైన్ అయితేనేం, వైన్ అయితేనేం, శాండ్ అయితేనేం పొరుగు రాష్ట్రాలకు పోవడం జరిగింది. నాసిరకం మద్యం తీసుకొని వచ్చారు ఈ రాష్ట్రంలో. వాళ్లకు ఇష్టమైన వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న ఎంపీలు అయితేనేం, మంత్రులకైతేనేం, ఎమ్మెల్యేలకైతేనేం ప్రతి ఒక్కరికి డిస్టరీలు, బ్రేవరీలు కట్టబెట్టి ఈ రాష్ట్రంలో నాసిరకం మద్యాన్ని తయారు చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడిన ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది కాదా అని నేను అడుగుతున్నా. అలాగే మేము ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్న మంత్రులు కూడా ఏ నేరాల్లో ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఆ రోజు యథేచ్ఛగా రాష్ట్రంలో ఉన్న ప్రజలపైన అయితేనేం, టీడీపీ కార్యకర్తలపైన అయితేనేం దాడులు చేస్తూ వచ్చారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటై 3 నెలలైంది. ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరిగినాయని మేము ప్రజలను అడుగుతున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 4వసారి పదవి చేపట్టిన తర్వాత ఎక్కడ చూసినా ప్రజలు సంతోషంగా ఉన్నారు. దానికి ఉదాహరణ చెప్తున్నా, ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మేనిఫెస్టోలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తామని చెప్పామో అవి తూచా తప్పకుండా చేసి చూపించిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి గారికి దక్కింది. దాంట్లో ఉదాహరణ, ముందు పెన్షన్ 4,000 రూపాయలు చేస్తామని చెప్పాం, అది చేసి చూపించాం. అలాగే ఏ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అయితే చంద్రబాబు నాయుడు గారిపై నేరం పెట్టి అరెస్ట్ చేశారో అదే స్కిల్ డెవలప్మెంట్ విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగ కల్పన కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కిల్ సెన్సెస్ తీయమని చెప్పి ఒక క్యాబినెట్లో పెట్టి జీవో తేవడం జరిగిందా లేదని అడుగుతున్నా. అలాగే అన్నా క్యాంటీన్ల విషయానికి వస్తే రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఉన్న అన్నా క్యాంటీన్లు అన్నీ మూసేశారు. ఈరోజు మేం ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత మొట్టమొదటి విడతగానే 100 అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా రాజకీయం యొక్క జోష్యం ఎక్కడా లేని విధంగా ప్రతి ఒక్క అన్నా క్యాంటీన్కు ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా భోజనాలు, నాణ్యమైన సేవలు అందించే విధంగా ఇస్కాన్ వారికి ఇచ్చామా లేదా అని నేను అడుగుతున్నా. చెప్పుకుంటా పోతే ఎన్నో ఉదాహరణలు. మొన్న మొన్ననే ఫ్రీ ఇసుక పాలసీని తీసుకొని వచ్చాం ప్రజల కోసం. ముందు ఈ రాష్ట్రంలో ఉన్న ఇసుక ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టుకోవాలన్నా కూడా రాష్ట్ర ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి తీసుకొని వస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క స్పూను ఇసుక కూడా పక్క రాష్ట్రాలైన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకకు పోవడం లేదంటే మీరు అందరూ గమనించాలా. ఇక్కడున్న వనరులన్నీ ఇక్కడుండే ఫ్యాక్టరీలకే, ఇక్కడున్న ప్రజలకే, ఇక్కడున్న ఏమైతే సంస్థలకే దక్కాలని మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతోనే ఇసుక పాలసీని తీసుకొని వచ్చి ఫ్రీ ఇసుక అందిస్తున్నామంటే మా చిత్తశుద్ధి ఎలాగుందో మీరందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే చెప్పుకుంటా పోతే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా రాజధాని ప్రాంతంలో విజయవాడ, గుంటూరు ప్రాంతంలో అధిక వర్షాలు 100 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా కురిస్తే ప్రజలు అతలాకృతం అయిపోతుంటే ముఖ్యమంత్రి గారు 9 రోజులు కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి ఇక్కడున్న ప్రజలకు నేనున్నానంటూ అభయహస్తం ఇస్తూ ప్రజల కోసం పోరాడుతూ ఉన్నారు. రోడ్లపైకి వచ్చి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ మురుగునీరుంది, ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బాగుంది, వాగులు వంకలు ఎక్కడెక్కడ మరమ్మతులు చేపట్టాలో అవన్నీ.